అందరికీ నమస్కారం. గౌరవ శాసనమండలి సభ్యులు మరి నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా నాయకులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల 13వ తారీఖున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఆందోళనలో భాగంగా ఈరోజు అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే ఒక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మా నాయకుల సమక్షంలో చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత మన ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అండగా రైతులకు అండగా నిలబడి వాళ్ళకి ఎంతో మేలు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం కొలువు తీరాక దాదాపు 6 నెలలు పూర్తవుతున్నా సరే అన్ని వర్గాలతో పాటు రైతులు కూడా దగాపడ్డారు. ఈరోజు రైతులు దాదాపు 6 నెలల్లో ఎన్నో విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొని, తుఫాన్ విషయంలో కావచ్చు, వర్షాల్లో కానీ వాళ్ళు ఎన్నో విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొన్నా కానీ కనీసం రైతులకు మద్దతుగా ఎటువంటి ప్రకటన కానీ వాళ్ళకి భరోసా కల్పించే ఎటువంటి కార్యాచరణ కానీ అధికార పార్టీ చేయకపోవడం దురదృష్టకరం. ఈ దారుణ పరిస్థితి నేపథ్యంలోనే ఈ నెల 13వ తారీఖున జరిగే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో సిటీ ఇన్ఛార్జ్ మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.